డ్రాలో రెండవ జతగా పులి వెంకట కృష్ణారెడ్డి గారు, గౌరవ ఏఎస్ఐ గంగన్నపల్లి అండ్ కంబైన్ బోరెడ్డి విష్ణు మోక్షితారెడ్డి గారు ఉయ్యాలవాడ వారి జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా ఐదు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా! శ్రీ గురు రాఘవేంద్ర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి విష్ణు మోక్షితారెడ్డి గారు ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ పులి వెంకట కృష్ణారెడ్డి గారు, గౌరవ ఏఎస్ఐ గంగన్నపల్లి గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
అన్నా నో, మీరు ఒకటి ఆ పక్క తిరగండి అన్న, ఈ పక్క వద్దు.
పూర్తిగా టచ్ కావాలా? రెండవ రౌండ్ పూర్తి చేసి ఉన్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవుతల్సంతా సైడ్ వెళ్ళిపోవాలా? కరోనా దెబ్బ తగిలితే మళ్ళీ అపోలో హాస్పిటల్లో కూడా ఆయింట్మెంట్ దొరకదు చెప్తున్నా. ఆహా ఆహా ఆహా! బోరెడ్డి విష్ణు మోక్షితారెడ్డి గారు రెండు నిమిషాల నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా!
ఆ డోన్ బాషా అన్న, thank you so much అన్న.
ఓపులాపురం Mahesh పక్కల
మహేష్ అన్న,
ఇరవై ఐదు రౌండ్ల పైనే ఉంటది. మరి పందెం పోరాడాలా?
డోన్ బాషా గారు thank you so much. మీ ఇలాంటి సపోర్ట్ ఇంకా ఎంతో మరింత కావాలి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బోరెడ్డి విష్ణు మోక్షితారెడ్డి గారు ఉయ్యాలవాడ, పులి వెంకట కృష్ణారెడ్డి గారు గంగన్నపల్లి గ్రామం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మహేష్ గౌడ్ హాయ్. మహేష్ గౌడ్ గారు హాయ్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు
జాగ్రత్త, మీరు తోట సందా సాడలేపోవాలా.
లైక్ చేయండి అన్న, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు?
ఆహా, ఎక్కితే చెన్నై ఎక్స్ప్రెస్ ఇంకా. ఆహా, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
Ravi hi, Ravi bro.
వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. అబ్బో, కాకరేగల ముప్పై వేల రూపాయల కట్ట. ఆహా ఆహా
ఇదేమిది? వెయిట్ వెయిట్ బ్రో వెయిట్.
ఉన్నాయి.
మా నెట్వర్క్ ఇష్యూ, నెట్వర్క్ ఇష్యూ కొద్దిగా ఉంది, ఏమనుకోకండి ప్లీజ్ ప్లీజ్, ఏమనుకోకండి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా ముప్పై సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా,
రెండవ జత అన్న ఇది.
కేకలయాల మన కేరింతలు కొట్టాలా? ఆహా, ఆహా, అబ్బో, ఈడ దెబ్బ వాళ్ళ వినపడుతుంది మహేష్. పోరాడాలా, పూర్తిగా టచ్ కావాలా? ఆ రైట్.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. పోరెడ్డి విష్ణు మోక్షితారెడ్డి గారు, ఉయ్యాలవాడ, Uyyalawada మండలం, నంద్యాల జిల్లా కమాండ్.
First prize
పులి వెంకట కృష్ణారెడ్డి గారు, Gangannapalli గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా వారి కంబైన్డ్ జత పోటీలో ఉన్నాయి.
thirty K bro, తక్కువనే కేటగిరీ వన్ ముప్పై వేలు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా పదకొండు సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
ఫస్ట్ ప్రైజ్ ముప్పై వేలు bro, thirty K, thirty thousand rupees.
పదకొండు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. పోరాడాలా? అబ్బో! ఆహా! పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావు, ఫైర్ తగ్గేదలా. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా ఐదు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఐదు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. పోరాడాలా? అబ్బో, ఊపి విమానం మొత్తం మోగుతుంది. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, పోరాడాలా? ముప్పై వేల రూపాయలు కట్ట కట్ట. ఆహా, పూర్తిగా టచ్ కావాలా?
మహేష్ కామ తిప్పికొట్టద్దు, సహకరించాలా? పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల తొమ్మిది సెకండ్లు. మొదటి స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అబ్బో! ఆహా! పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివర నా నీళ్లు కోట్లేకపోయిందని సహకరించాలా?
C B L Ongole Bulls.
ఆహా! మొదట లాగినటువంటి జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తదుపరి డ్రాలో మూడవ జత మంచి కాంపిటీషన్ జత ఎస్పీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా వారు రాకెట్ బుల్లెట్ తీసుకురావాలా? జాగ్రత్త, బార్డర్ లైన్, బార్డర్ లైన్, బండ లైన్ టచ్ అయితే మీకు కరెంటు కట్టు, మాకు జనరేటర్ పట్టుగా. జాగ్రత్త. ఆహా! ఒకటి ఓలాపురానికి ఒకటి రేకలగుండకు పోతుంది. ఆహా! కేకలయ్యాలా? మహేష్ సహకరించాలా? కమిటీ వారు చూస్తున్నారు, క్రాస్ చేస్తారు జతని. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మళ్ళీ మెజార్టీ తగ్గింది. మరి బోరెడ్డి విష్ణు మోక్షితారెడ్డి గారు, ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా అండ్ కమాండ్. పులి వెంకట కృష్ణారెడ్డి గారు, గంగన్నపల్లి గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి రెండవ జతగా. ఆహా!
వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్ పోరాడాలా? పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మెజార్టీ తగ్గుతుంది, పోరాడాలా? ఆహా ఆహా ఒక్కసారి మీ నుండి స్పందనిస్తామని చివరికి వెళ్ళిపోతాయి. ఆహా పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం ఐదు నిమిషాల సమయం. వెళ్ళే రౌండ్ పదిహేడవ రౌండ్ పోరాడాలా? అవకాశం ఉంది మరి. పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదిహేడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, వచ్చే జత మంచి కాంపిటీషన్ జత. శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో ఎస్పీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం వారి రాకెట్ బుల్లెట్ మరి మంచి కాంపిటీషన్ జత వచ్చే జత. సమయం నాలుగు నిమిషాలు పోరాడాలా? పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మొదట లాగినటువంటి జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా ఆహా! బోరెడ్డి విష్ణు మోక్షితారెడ్డి గారు ఉయ్యాలవాడ, గౌరవ పులి వెంకట కృష్ణారెడ్డి గారు, గౌరవ ఏఎస్ఐ గంగన్నపల్లి గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సార్
పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా ముప్పై సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా! వచ్చే రౌండ్ ఇరవైవ రౌండ్ మరి పోరాడాలా? సమయం మీకు రెండు నిమిషాల సమయం.
నో
ఇరవైవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరిగి ఇటు చివరికి రావాలా, మరలా తిరిగి ఆరించి దూరాన్ని లాగాల అవకాశం ఉంది. మరి తక్కినారు ఈ రౌండ్ అనాకటి ముందు ఎద్దులక్కడ
ఓ వాళ్ళంతే.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఇరవై ఒకటో రౌండ్ పద్దెనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదట లాగినటువంటి జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం యాభై సెకండ్లు. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అరించు దూరాన్ని లాగిన ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం నలభై సెకండ్లు. ఇటు చివరికి రావాలా, మరలా తిరగాల, తిరిగి ఆరించి దూరాన్ని లాగాల మొదటి స్థానానికి. ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పదహైదు సెకండ్లు. పంతొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు, ఐదు సెకండ్లు సమయం పూర్తయినది. ఇరవై రెండవ రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పులి వెంకటకృష్ణారెడ్డి గారు, ఏఎస్ఐ, గంగన్నపల్లి గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా అండ్ కంబైన్ శ్రీ గురు రాఘవేంద్ర స్వామి ఆశీస్సులతో పేరెడ్డి విష్ణు మోక్షితారెడ్డి గారు, ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి ఆ జత ఇరవై రెండు రౌండ్లు పూర్తిగా లాగా ఇంకా పదిహేడు సెకండ్ల సమయం ఉంది. కానీ వాళ్ళు తిరిగి గొలుసు తగిలేకపోయారు. అప్పటిగా జత లాగిన దూరం నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి జత ఈ జత సమానమైన దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి జత అయినటువంటి నాగరాజు గారు పిఆర్ పల్లె వారి జత, డ్రాలో రెండవ జత అయినటువంటి.